రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఎలా ప్రమాదం జరుగుతుందో ఎవరు ఊహించలేరు. చాలాసార్లు ఒక వ్యక్తి తన వైపు నుంచి పూర్తి జాగ్రత్త తీసుకుని ప్రయాణిస్తాడు. అయితే మరొక వ్యక్తి చేసే తప్పు అతని ప్రాణాలను బలిగొంటుంది. ట్రక్కులు, బస్సులు వంటి పెద్ద వాహనాలకి ఎప్పుడూ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న తప్పు కూడా ప్రాణాంతకం కావచ్చు. ఒక అమ్మాయి తన స్కూటీపై రోడ్డుపై ట్రాఫిక్ జామ్ నుంచి నెమ్మదిగా బయటపడడానికి ప్రయత్నిస్తుంది. అకస్మాత్తుగా ఆ యువతి వెనుక వస్తున్న ట్రక్ డ్రైవర్ అధిక వేగంతో స్కూటీపైకి ఎక్కించాడు. ఈ దృశ్యం చాలా భయానకంగా ఉంది. చూపరులు ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయుంటారు. అయితే ఆ యువతి అదృష్టవశాత్తు ట్రక్కు చక్రాల కింద పడలేదు. ఆమె ట్రక్కు మధ్యలో ఇరుక్కుపోయింది. దీంతో ప్రాణాలతో బయటపడింది. ఆమె చక్రాల కింద పడుంటే అక్కడికక్కడే చనిపోయేది. ప్రమాదంలో ఆమె స్కూటీ పూర్తిగా ముక్కలైంది. కానీ అమ్మాయి సురక్షితంగా బయటపడింది. ట్రక్ డ్రైవర్ నిర్లక్ష్యంపై చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి డ్రైవర్లు రోడ్డుపై వెళ్లే ఎవరికైనా ప్రమాదకరంగా మారవచ్చంటున్నారు.